హాయ్ అండి, welcome back my channel Veg Foodies R J Y. ఇవాళ నేను పచ్చి జీడిపప్పు ఉంటుంది కదండి, దాంతో పచ్చి జీడిపప్పు టమాటా కర్రీ చేస్తున్నాను. ఇది దాబా స్టైల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా ఉంటుంది. కాకపోతే కొన్ని టిప్స్ ఉంటాయి, అవి పాటిస్తే సరిపోతుంది. దీనికోసం అని చెప్పి ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఒక నాలుగు స్పూన్ల నూనె వేసుకొని, అందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, తర్వాత ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, తర్వాత ఒక కప్పు టమాటా ముక్కలు, ఇవన్నీ కూడా బాగా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ వేయించిన జీలకర్ర పౌడర్, ఇంకా మసాలా పేస్ట్ కూడా ఇందులో వేయాలండి. కోసం ధనియాలు, దాల్చిన చెక్క, యాలక్కాయలు, లవంగాలు, ఇంకా ఇందులోనే కొంచెం సోంపు, ఒక నాలుగు మిరియాలు, ఇవన్నీ కూడా అల్లం వెల్లుల్లి ఇవన్నీ కూడా ఫైన్గా పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ వేసి, తర్వాత ఇందులోనే కొంచెం పావు బాజీ మసాలా కూడా వేసుకొని, తర్వాత వేడి నీళ్ళలో నానబెట్టుకున్న తొక్క తీసిన జీడిపప్పు కూడా వేసుకొని, కొంచెం ఆయిల్ సపరేట్ అయిన తర్వాత నాలుగు టమాటా ముక్కలు కూడా కట్ చేసుకుని వేసుకొని, ఇప్పుడు ఇందులోనే కొంచెం నాలుగంటే నాలుగు మామూలు ఫ్రైడ్ జీడిపప్పు ఉంటుంది కదండి, దాన్ని ఫైన్గా పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ కూడా వేసుకోవాలి. దానివల్ల రిచ్నెస్ అనేది ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ జీడిపప్పు పేస్ట్ కూడా ఆయిల్ సపరేట్ అయ్యి పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లోనే, లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇందులో పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకుని ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుని దించేయడమేనండి. ఇందులో క్రీమ్ వేయనవసరం లేదు, ఎందుకంటే మనం జీడిపప్పు పేస్ట్ వేసాం కదా. చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో. మీకు నచ్చింది కదండి, అయితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends, bye bye.